హలో హాయ్ అండి, this is Roja Chaitanya and welcome to my channel Eeshu Vlogs. So ఈరోజు వచ్చి ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వచ్చి నేనైతే చాలా అంటే ఎగ్జైటెడ్గా ఉన్నాను అనమాట. సో ఫస్ట్ బేబీ తర్వాత సెకండ్ బేబీకి ఇలా వేయడం అంటే ఆడపిల్లలాగా రెడీ చేయాలని మా ఇంట్లో అందరికీ ఇష్టం అనమాట. ఆడపిల్లలంటే కాకుంటే అందరూ అబ్బాయిలు అవడం వల్ల ఒకసారి అంటే హెయిర్ తీసే ముందర, ఫస్ట్ హెయిర్ తీసే ముందర ఇలా రెడీ చేసాము. అండ్ పెద్దోడికి కూడా రెడీ చేసాము. ఆ ఫొటోస్ అయితే ఉన్నాయి, ఎప్పుడైనా ఇంకెప్పుడైనా కూడా మీతో షేర్ చేస్తాను. అండ్ ఇక్కడైతే చిన్నబాబుకి అన్నీ రెడీ చేస్తున్నాము, ఆడపిల్లలాగా రెడీ చేయాలి అని చెప్పి. అండ్ నెక్స్ట్ ఇంకా మాకు తిరుపతి ప్లానింగ్, తిరుమల ప్లానింగ్ ఉందన్నమాట, ఫస్ట్ హెయిర్ తీపిచ్చడము. సో అందుకని చెప్పి ఇంకా ఫస్ట్ హెయిర్తో ఇలా పూలతో పెట్టి అన్నీ రెడీ చేయాలని చెప్పి ఫ్రాక్స్ అన్నీ కూడా తెచ్చాము, ఒక 3 టైప్స్ ఆఫ్ ఫ్రాక్స్తో. సో ఇంకా నెక్స్ట్ డే మీకు ప్రయాణం ఉంది అనగా సో ఇలా రెడీ చేసి ప్లాన్ చేసి చేసామన్నమాట. సో మా అత్తమ్మ అన్నీ కూడా ఫ్రాక్స్ అన్నీ తెచ్చి పెట్టేశారు. సో నేనైతే ఇక్కడ ఇలా రెడీ చేసుకున్నాను. మొత్తం బాబుకి కావాల్సినవన్నీ బ్యాంగిల్స్, హెయిర్ బ్యాండ్స్, సో ఏమేమి హెయిర్కి ఏదేదైతే ఫ్లెక్సిబుల్గా ఉంటుందో సో చిన్నగా అవన్నీ తెచ్చి పెట్టేశాను అనమాట. సో బ్యాంగిల్స్, డ్రెస్సెస్లోకి మ్యాచింగ్ అలాంటివి అన్నీ కూడా అన్ఎక్స్పెక్టెడ్గా బాగా మ్యాచ్ అయ్యాయి అనమాట. ఇందులో ఒక ఫ్రాక్ అయితే నాకు బాగా నచ్చింది. ఈ లావెండర్ కలర్ ఫ్రాక్ ఉంది కదా, అదైతే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ చిన్నోడికి కూడా చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. అండ్ బాబుకి ఇంకా పౌడరు, లోషను మొత్తం అంతా కూడా ఇక్కడ తెచ్చి పెట్టేశాను. ఇవన్నీ కూడా చాలా స్వీట్ మెమరీస్ అండి, ఎప్పుడైనా కూడా చూసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. అండ్ బాబుకి అయితే స్నానం చేయించేసి పెట్టేశామన్నమాట. సో ఇంకా జడకి జడ వేస్తూ ఉన్నారు. హెయిర్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది, అందట్లేదు హెయిర్ బ్యాండ్ కూడా. సో ఉంటుందో లేదో అని చెప్పి చేసామన్నమాట. సో చాలా 3 టైమ్స్ అయితే ట్రై చేసాము. హెయిర్ చాలా సాఫ్ట్గా ఉండడం వల్ల హెయిర్ అస్సలు ఉండలేదు, అందుకే చిన్న చిన్న బ్యాండ్స్ అయితే యాడ్ చేసామన్నమాట మేము ఇక్కడ. అండ్ ఇంకా ఈ చిన్న జుట్టుకి పూలు పెట్టాలి అని ట్రై చేస్తున్నాము, అస్సలు నిలబడలేదు. ఫైనల్గా ఈ బ్యాండ్ అయితే సూట్ అయింది. మేము ఎప్పుడో చిన్నప్పుడు చూసాము ఈ సన్నగా ఉన్న బ్యాండ్స్, ఇప్పుడైతే అవి రేర్గా కనిపిస్తున్నాయి. అంటే ఫ్యాన్సీ షాప్స్లో ఉన్నాయనుకోండి, కాకుంటే ఇప్పుడైతే ఎవ్వరు యూజ్ చేయట్లేదు. ఆల్మోస్ట్ హెయిర్ బ్యాండ్స్ పెద్ద పెద్దవే యూజ్ చేస్తున్నారు, ఈ పోనీటైల్ బ్యాండ్స్ అని. సో అలాంటివన్నీ కూడా. అండ్ ఇంక ఇక్కడైతే పూలు అయితే సెట్ చేసేసాము అన్ఎక్స్పెక్టెడ్గా. ఫస్ట్ ఫ్రాక్ వేసి తర్వాత పూలు పెట్టి నిండాల్సింది, అస్సలు నిలబడలేదు. ఆ పూలు బరువు ఎక్కువ ఉన్నాయి, హెయిర్ చాలా సాఫ్ట్గా ఉంది. ఇవన్నీ చాలా స్వీట్గా ఉంటాయి కదా, చాలా ముద్దు ముద్దుగా ఉంటాయి, ఎప్పుడైనా కూడా చూసుకునేకి చాలా మెమొరబుల్గా ఉంటాయి అన్నమాట ఈ వీడియోస్ అన్నీ కూడా. సో అందుకనే షూట్ చేశాను, ఎప్పుడైనా కూడా చిన్నోడికి చూపిస్తే బాగుంటుంది ఇవన్నీ కూడా అని చెప్పి షూట్ చేశాను. అండ్ ఇక్కడ వచ్చి ఈ ఫ్రాకే నేను చెప్పింది. ఈ ఫ్రాక్ అయితే చాలా కలర్ఫుల్గా కనిపించింది, చిన్నోడికైతే చాలా బాగా అనిపించింది. అండ్ ఇంకా ఫ్లవర్స్ అన్నీ బొట్టు మొత్తం అంతా పెట్టేసరికి ఇంకా బాగా అనిపించింది అనమాట. సో చిన్నోడి టాయ్స్ అక్కడ పెట్టి కొద్దిసేపు అలా ఎంగేజ్ చేసాము.
కొద్దిసేపు ఒక ఫ్రాక్ ఫస్ట్ ఫస్ట్ బాగున్నాడు సైలెంట్గా. అండ్ ఈ ఫ్రాక్ కూడా కొద్దిగా సాఫ్ట్గానే ఉంది, సో అందుకని సైలెంట్గా ఉన్నిన్నాడు. అండ్ ఈ హెయిర్ అయితే అస్సలు నిలబడలేదండి పూలకి. ఇంకా చిన్నోడికి ఇంకా కొద్దిసేపు అలా ఫ్లవర్స్ సెట్ చేసేసి ఇంకా బొట్లు పెట్టాలన్నమాట. మా అత్తమ్మ బొట్లు పెట్టి రెడీ చేసేస్తున్నారు నీట్గా. అండ్ చాలా బాగుంటుంది. ఇంకా ఫొటోస్ తీయించుంటే ఫోటో స్టూడియోకి వెళ్ళి ఇంకా బాగుంటుంది మెమొరబుల్గా అని అనుకున్నాం, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా చేసాం ప్లానింగ్ అయితే ఇది. సో అన్ఎక్స్పెక్టెడ్గా జరిగినా కూడా చాలా బాగా కుదిరాయి అన్ని ఫ్రాక్స్లోకి మ్యాచింగ్ కానీ మొత్తం అంతా కూడా. అండ్ ఈశానికి కూడా ఉన్నాయి పెద్దోడికి ఇలానే ఒక రెడ్ ఫ్రాక్. సో అలా ఫొటోస్ అన్నీ తీశాను. ఇంకెప్పుడైనా కూడా వీడియోలో మీతో షేర్ చేశాను, అవి కూడా ఉన్నాయి, చూసి వెతకాలి ఎక్కడున్నాయో. అండ్ ఇప్పుడు ఈశాన్కి, అప్పుడు ఈశాన్కి, ఇప్పుడు చిన్నోడికి ఇలా అంటే నాకు గుర్తు లేకపోయినా మా అత్తమ్మ గుర్తు చేశారనమాట. సో అలా చేస్తే బాగుంటుంది కదా, ఇంకెలాగో తిరుమలకి వెళ్ళి హెయిర్ ఇచ్చేస్తాం కదా, సో అందుకని చెప్పి ఇలా రెడీ చేస్తే బాగుంటుందని చెప్పి అలా ట్రై చేసాము. ఈ ఫొటోస్ వీడియోస్ తీసేంతవరకు కూడా ఉండలేదు అస్సలు, చాలా ఎంగేజ్ చేసి చాలా టైం పట్టింది. ఇంకా చిన్నపిల్లలు అన్నాక ఇరిటేటింగ్గా ఉంటారు కదా, ఇలా హెవీ టైప్ ఆఫ్ ఫ్రాక్స్ వేస్తే కొద్దిసేపు కూడా ఉండరు. ఇంకా చిన్నోడైతే అస్సలు ఇంకా ఇలాంటి హెవీగా అస్సలు వేయడు. ఇంకా కొద్దిసేపు అలా ఎంగేజ్ చేసి బొమ్మలతో ఆడించిన తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోయాడు. ఆ తర్వాత ఇంకా బొట్లు పెట్టి ఇంకా రెడీ చేస్తూ ఉన్నామన్నమాట మేము. ఇంకా రెడీ చేసి ఇంకొక ఫ్రాక్తో అయితే సెట్ చేసాము. ఇంకా ఆ బొట్లు పెట్టే అంతవరకు కూడా కొద్దిసేపు బాగానే ఉన్నిన్నాడు. అండ్ ఇంకా ఫొటోస్ తీద్దామనే లోపల స్టార్ట్ చేసేసాడు ఏడుపు. అంటే ఇరిటేటింగ్గా ఉన్నిందేమో ఆ ఫ్రాక్ వేసుకోవడం వల్ల. సో ఇంకా అస్సలు చాలా సాఫ్ట్ అండి వీడు, చాలా అంటే ఇదిగా ఉంటాడు. ఇంత హెవీగా ఫ్రాక్స్ కానీ డ్రెస్సెస్ కానీ ఏది కానీ వెయ్యనీడు తన బాడీ మీద. చాలా సాఫ్ట్గా ఉండాలి షర్ట్స్ కానీ ఏదైనా కూడా చాలా స్మూత్గా ఉంటేనే వేసుకుంటాడు. అలాంటిది ఫ్రాక్స్ ఉన్నంతసేపు ఏడుస్తూనే ఉన్నాడు. కొద్దిసేపు అలా మాట్లాడిస్తూ ఎంగేజ్ చేస్తూ రెడీ చేసామన్నమాట బాబుని. అండ్ ఆ టైమింగ్లో ఈశాన్ స్కూల్కి వెళ్ళి నిన్నాడు కాబట్టి ఇంకా కొద్దిగా మాకు స్ట్రెస్ తక్కువ అయిందనమాట. లేకుండా ఉంటే అసలు రెడీ చేసే టైమింగ్ ఇంకా ఇద్దరిని పట్టి చేయాలంటే చాలా కష్టమైన ఉండేది. సో ఇంకా చూసారా, కొద్దిసేపు అలా మాట్లాడిస్తూ ఎంగేజ్ చేస్తుంటే నవ్వుతూ నిన్నాడు ఆ కొద్దిసేపు. ఇంకా తర్వాత స్టార్ట్ చేసేసాడు ఏడుపు. అంటే ఇరిటేషన్ స్టార్ట్ అయిపోయిందంటే ఇంక ఎండలు కూడా స్టార్ట్ అయిపోయాయి కదా, వీలైనంత వరకు సాఫ్ట్గా ఉండే బట్టలే వేస్తే మంచిది పిల్లలకైనా ఎవరికైనా కూడా. అసలే ఇప్పుడు ఎండలు కూడా ఎక్కువగా ఉన్నాయి. సో ఈ ఫ్రాక్ వేసి అన్నీ రెడీ చేసే లోపల పూలు తీసేసాడు, జడ కూడా ఊడిపోయింది తనకి.
సాఫ్ట్ హెయిర్ నిలబడడం లేదు, అందుకని ఇంకా చిన్న బ్యాండ్తో ట్రై చేసాము. సో కొద్దిసేపు ఆ జుట్టు ఉన్నంత వరకు కొద్దిసేపు ఆ ఫోటోలు తీసేసామన్నమాట. చాలా బాగా అనిపించింది, అసలు ఉంటాడు అనుకోలేదు. చాలా మెమొరబుల్గా ఉంటాయి. ఇంకా అలా అన్నీ సెట్ చేసి కొద్దిసేపు అలా కూర్చోబెట్టి ఫొటోస్ వీడియోస్ తీద్దామని చెప్తే అస్సలు అప్పటికే ఇంకా తలస్నానం చేశాడు కదా, ఫుల్ నిద్ర వచ్చేసింది. అస్సలు సపోర్ట్ చేయలేదు వీడియోస్కి ఫొటోస్కి, ఏడుస్తూనే ఉన్నాడు. కొద్దిసేపు అలా వెతుకొని పోయి అలా చేస్తూ ఉంటే కొద్దిసేపు అలా ఫొటోస్కి పోజ్ ఇచ్చాడు. ఫస్ట్ ఫ్రాక్ అయితే బాగున్నాడు. నెక్స్ట్ ఫ్రాక్స్ వేసే టైంకి అస్సలు సపోర్ట్ చేయలేదు తనైతే. ఇంకా మొత్తానికైతే ఫొటోస్ వీడియోస్ తీసేసాము. చూసారా అబ్బా, ఎంతో కష్టపడితే ఈ స్మైల్ వచ్చింది. చాలా బాగా అనిపించింది నాకు ఈ ఫ్రాక్స్ అన్నీ రెడీ చేసే లోపల చిన్నవాడికి చాలా బాగుంటుంది కదా అని. ఇంకా నెక్స్ట్ అయితే ఈ ఫ్రాక్తో ట్రై చేసాము. ఇది ఇంకా ఇరిటేటింగ్గా ఉంది. ఇంకా కింద మొత్తం అంతా నెట్ మొత్తం అంతా ఆ చమ్కీలతో ఉన్నింది కదా, సో గుచ్చుకుంటూ ఉన్నిందేమో బాడీకి. సో చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అయ్యి ఏడుస్తూనే ఉన్నిన్నాడు. సో కొద్దిసేపు అలా ఫొటోస్ వీడియోస్ షూట్ చేయడానికి అంతా ఇంత హంగామా కాదండి, చాలా అసలు కష్టపడ్డాం మేమైతే, ఉండనే లేదు. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా అస్సలు ఉండడని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా చేసి ఫ్రాక్స్ 3 ఫ్రాక్స్ అండ్ ఇది వచ్చి థర్డ్ ఫ్రాక్ అనమాట. చాలా బాగా అనిపించింది ఈ ఫ్రాక్ అండ్ ఫస్ట్ ఫ్రాక్ అయితే చాలా బాగుంది తనకి. సో మా చిన్నోడిని చిన్నదానిలాగా రెడీ చేసి వీడియోలు అయితే ఇలా షూట్ చేసామండి. సో ఫైనల్గా అయితే సక్సెస్ఫుల్గా ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే చాలా బాగా వచ్చాయి. ఇదండి ఈ వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching this video.